అమ్ము 1 year birthday shopping start చేసేద్దామా? సరిగ్గా 1 మంత్ ఉంది అమ్ము 1 year birthday. Shopping అంటే ఒకసారితో అయిపోయేది అసలే కాదు. అది నచ్చలేదు, ఇది నచ్చలేదు అని మళ్ళీ మళ్ళీ తిరుగుతూనే ఉండాలి. అంతేకాకుండా మీకు తెలియనిదేముంది, ఏమున్నా మేమిద్దరమే చూసుకోవాలి. పైగా బిజినెస్ పనులతో అస్సలు ఖాళీ ఉండదు. అందుకే కొంచెం టైం దొరికినా ఏదో ఒక Shopping చేసేస్తున్నాం. ఫస్ట్ జూడియోలో చూసాము, ఏవీ నచ్చలేదు. తర్వాత స్టైల్ యూనియన్కి వచ్చాము. బట్ అమ్ము ఏజ్కి ఇక్కడ క్లోత్సే లేవు. ఇంకా నాకు కొన్ని డ్రెస్సెస్ థింగ్స్ తీసుకొని అమ్ముగా డ్రెస్సెస్కి వేరే దగ్గరికి వెళ్ళాం. ఇప్పటి వరకు నేనే లిప్స్టిక్ పెట్టుకోలేదు. ఈ బోర్డు దానికి అప్పుడే లిప్స్టిక్స్, నెయిల్ పాలిష్లు కావాలంట. నేను లిప్స్టిక్ తీసుకుందామని ట్రై చేసా, బట్ ఇలాంటివి మనకి సెట్ కావులే అని వదిలేసా. అంతేకాకుండా ఏం సెలెక్ట్ చేసుకోవాలి, ఎలా సెలెక్ట్ చేసుకోవాలి అన్నది కూడా నాకు తెలీదు. మీకు తెలిసిన మంచి బ్రాండ్ నుంచి లైట్ కలర్ ఏమైనా తెలిస్తే నాకు సజెస్ట్ చేయండి, ఒకసారైనా ట్రై చేద్దాం. ఇంకా ఈ రోజు మన వీక్లీ గివ్ అవే విన్నర్ వచ్చేసి ఫస్ట్ ప్లేస్ అయితే ఎం కావ్య గారిది చూపించింది. బట్ కావ్య గారికి మనం ఆల్రెడీ ఇచ్చేసాం కాబట్టి నెక్స్ట్ ఉన్న వాళ్ళకైతే ఇద్దాము. ఇక్కడ ఈ ఐడి చూస్తున్నారు కదా, my cute family అని ఉంది. మీరు కనుక ఈ వీడియో చూస్తుంటే మన బిజినెస్ వాట్సాప్ నెంబర్ తెలుసు కదా, మీ అడ్రస్ని షేర్ చేయండి.